ఏదో మా కుర్రాళ్ళు మరీ మరీ చెప్పారు, మీకు ఇస్తున్నాను సార్. చాలా కాస్ట్లీ మనుషులు తీసుకున్నారు సైట్లన్నీ.
Jubilee Hills Apollo hospital back side అన్నావు.
బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్, జస్ట్ 5 కిలోమీటర్సే. కావాలంటే చూడు.
చీటింగా?
చీటింగా? చిచ్చి, మిమ్మల్ని చీట్ చేసి సిటీలో బతకగల ఫ్రెండ్స్. <laughs> అయినా ఎవడో పేరు పెట్టిన జూబ్లీ హిల్స్ లో మీరు ఉంటాయటండి. ఇప్పుడు ఈ 10 acres మీరు కమిట్ అయిపోయారు అనుకోండి, రేపటి నుంచి ప్రిన్స్ హిల్స్ అవుద్ది, మీ పేరు హిస్టరీలో చరిత్రలో మిగిలిపోద్ది. అలాగా ఇదిగో సైటు, అడుగో వంద. ఆ కొండ అసలు ఎవరు కమిట్ అనుకుంటున్నారు?
ఎవరు?
Big B.
Big బియా? అంటే షోలే సర్కార్లో యాక్ట్ చేశాడు, కోన్ బనేగా కరోడ్పతి యాంకరింగ్ చేశాడు, దాడివాలా.
చిన్న క్లూ ఇస్తే చాలు అల్లుకుపోతారు ప్రిన్స్ మీరు అసలు.
ప్రిన్స్కి పొగడ్తలంటే నచ్చవు. ఆ కొండ ఎవరిది?
అది మన రజనీది ప్రిన్స్.
ఆవిడెవరు?
ఆవిడ కాదండి, మన Tamil super star Rajinikanth.
Tamil super star Rajinikanth. Really? ఈ కొండ ఏం చేసుకుంటాడు అతను?
అంటే అతనికి ఆ స్టేట్ లో ఫ్యాన్స్ ప్రాబ్లం ఎక్కువ ఉందట.
ఓ,
ఓ రోజు ఆ కొండ నాకు కావాలి నాకు కావాలి అని ఓ ఫోన్ మీద ఫోన్లు, ఫోన్ మీద ఫోన్లు, ఒకటే నస అనుకోండి అసలు. పైగా మీరు ఇక్కడ షిఫ్ట్ అవుతున్నారు తెలిస్తే మీకన్నా ముందే షిఫ్ట్ అయిపోతాడు.
ఎందుకు?
మీరు ఇక్కడ ఉంటే ఆయనకి సెక్యూరిటీ ప్రాబ్లం ఉండదు కదా.
నిజమా బ్లఫ్?
బ్లఫా? రైట్ రా, వీడి మీద బ్లఫ్ అసలు లేదండి ప్రిన్స్.
అచ్చా, ఓకే.
ఆ రెండు కొండలు ఎవరో తెలుసా? మన ఐశ్వరి.
Aishwarya Rai, you mean ex Miss World, Bollywood number 1.
yeah,
Wow, ఆవిడుండేది ముంబైలో కదా?
అది నిజమే. కానీ ఈ మధ్య సల్మాన్ ఖాన్, వివేక్, రీసెంట్ గా అభిషేక్ బచ్చన్ తెగ ఫోన్ చేసి ఇసికిచ్చేస్తున్నాడు బాస్. దాంతో ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోదాం అనుకుంది.
అరే, ఆవిడ ఇక్కడికి షిఫ్ట్ అవడం ఎందుకయ్యా? స్విచ్ ఆఫ్ చేసుకోవచ్చు కదా.
అబ్బా, ఎంత ఇంటలెక్చువల్ ప్రిన్స్ మీరు. బ్లఫ్ లేదు,
యాది డబ్బిచ్చే.
అన్న లైఫ్ రిస్క్ తీసుకుంటున్నావు అన్న, తేడా వస్తే బిచ్చమైతే బతకాలా? అమ్మా అబ్బో
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను. డబ్బిచ్చేయి. టైటిల్ క్లియరేనా?
టైట్లే కాదు సబ్జెక్ట్ కూడా క్లియరే.
అగో, ఐస్ లేటెస్ట్ గా ఎవరైనా బాయ్ ఫ్రెండ్ తో కమిట్ అయిందా?
లేదు ప్రిన్స్, మీలాంటి చాక్లెట్ కుర్రాడు కోసం వెయిటింగ్.
బాయ్ ఫ్రెండ్ ఏంట్రా? ఆల్రెడీ అభిషేక్తో పెళ్ళైపోతాను.
ఆ విషయం వాడికి తెలియదు కదరా.
ఇది టోటల్ గా ప్రిన్స్ హిల్స్ కి ప్లాన్ అనమాట. ఈ సైడ్ 40 ఫీట్ రోడ్ వస్తుంది సార్. బ్యాక్ అంతా రెసిడెన్షియల్ సార్, ఫ్రంట్ అంతా కమర్షియల్ సార్. ఇటు పెద్ద స్విమ్మింగ్ పూల్ వస్తుంది సార్, ఇటు పబ్ సార్. అంటే యూత్ బార్ అండ్ రెస్టారెంట్, మీకు ఇన్కమ్ బాగుంటుంది సార్.
అవ్వరా, అప్పుడప్పుడు మనం కూడా వెళ్ళి గా పోరింత మస్తు డాన్స్ కట్టచ్చు.
ఇటెవరు ఉంటున్నారా?
ఇటు అమితాబ్ బచ్చనా?
ఓ, ఇటెవరు ఉంటున్నారా?
సూపర్ స్టార్ రజనీకాంత్ అనా?
మరి ఇక్కడ పబ్బు కడితే వాళ్ళకి డిస్టర్బెన్స్ కదా.
అవ్వనా?
రేయ్, ఇతర రాష్ట్రాల వాళ్ళని గౌరవించడం మన సంప్రదాయం. ఈ ప్రిన్స్ వల్ల కానీ ప్రిన్స్ యాక్టివిటీస్ వల్ల కానీ ఎవరికి డిస్టర్బెన్స్ జరగడానికి వీల్లేదు. ఓ పని చేయవేను, ఇటో 50 feet no, 100 feet no, 200 feet compound వాళ్ళు కట్టేవాయి.
సార్ 200 ఫీటా?
200 ఫీట్ అని ఆశ్చర్యపోతున్నావు ఏంట్రా? నీకేమైనా డిస్టర్బెన్సా?
అమ్మా
అయితే సార్ ఇటు కూడా 2 + 2 400 ఫీట్ల పెద్ద గోడ కట్టేస్తాను సార్ మొత్తం.
400 ఫీటా?
అయ్యో
ఏరా, నేను చెప్పినట్టు చేయవా?
చేస్తాను సార్. Sorry to Aishwarya Rai sir.
ఇటెవరు ఉంటున్నారు? ఐశ్వర్యరాయ్కి నాకు మధ్య గోడే కాదురా, గాలి కూడా చొరబట్టడానికి వీల్లేదు.
అబ్బో
అర్థమైందా? మేమిద్దరం రోజు ఒకళ్ళనొకళ్ళు లైట్ కొట్టుకోవడానికి.
వారిని
వీడెవడరా?
ఏంటన్నే నువ్వు బాబా ఏం చేస్తున్నావు వీడా?
ఏం రో ఏడకెళ్ళి వచ్చినాను? అన్నన పట్టుకుని ఎవడారని అడుగుతున్నావు. బొక్కలు బొక్కలు ఇరుగుతాయి బిడ్డ. అన్నదాన్ని ఒక్కసారి తొడగొట్టిననుకో ఆ సౌండ్గా గుండా చేస్తావు బిడ్డ.
అయితే ఒకసారి కొట్టమానప్పా.
అన్నా ఒక్కసారి తొడగొట్టే ఉంటే ఆగలే. గట్లా కదన్నా జబర్దస్త్ కొట్టాలనే. పద్ధతి ఇప్పుడు ఆగిందా బిడ్డ? ఇంకేమైందిరా భయ్?
ఓ, మొత్తం ఏడుగురు. నాకు 5 సెకండ్లు చాలు.
నాకు ఒక సెకండ్ చాలబ్బా.
రేయ్, నేనెంత ఎదవనో నాకే తెలియదు.
నాకు తెలుసు కదప్పా. ఏమిరా పోలీసు ల్యాండ్నే కబ్జా చేయాలని ప్లాన్ చేసినారంటే అసలు మీరు మామూలు క్రిమినల్స్ కాదురా. వదిలితే హుస్సేన్ సాగర్ లో కూడా ప్లాట్లేసి అమ్మేస్తారు. ఏమిరా సిటీలో ఈ మధ్య జరిగిన కబ్జాల్లో నువ్వు బ్యాకా ఫ్రంటా? ఓ స్ట్రైటా? నిన్ను నీ భాష ఊర్రా? చోటా షకీలా, అబూ సలీమా, ఓ దావూద్ ఇబ్రహీమా? ఆడేనా ఆడేనా ఆడేనా? చెప్ప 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 చెప్ప. మీరేంట్రా కొండ ముచ్చలు? చెప్పండి చెప్పండి చెప్పండి. ఏందిరా కొడతంటే కళ్ళు మూసుకుంటావేందిరా? యోగా ప్రాక్టీస్ చేస్తున్నావా? మరేందిరా? ఆ పర్సు ఏందిరా?
Don't touch it, don't touch it.
Touch చేయొద్దా? కొన్ని ముట్టుకుంటాను లేపా. ఇందులో ఏముందనరా అంతా పరిచినావు? ఐశ్వర్యరాయి, అర్ధ రూపాయి, ఈ కాంబినేషన్ ఏందిరా?
అన్న ఐసు మీద మనసు పడిండు.
నీ కాడ ఈ శకలు కూడా ఉన్నాయేందిరా? వీడి పేరేందిరా?
ప్రిన్స్.
ప్రిన్స్. ఏ దేశానికి? అది సరే, నువ్వు ప్రిన్స్ అయితే మేమంతా ఏందిరా? నేను ఒక మంత్రిని, మా కానిస్టేబుల్స్ అంతా సేనాధిపతులా? నీ పని ఇప్పుడు కాదు, నైట్ షిఫ్ట్లో.
స్పీడ్ ఏంది, బ్రేక్ ఏంది, ఎవడబ్బా ఈడు? ఈడెవడో తెలిసిన ఫిగర్ మళ్ళీ ఉండాడే. నీ పేరు ప్రిన్స్ కదా?
No, mass.
మాసా? ఓహో, మీ అప్ప పేరు క్లాసా అప్ప?
God knows, I don't know.
LKG అనుకున్నా, యూకేజీ చదివినావే. ఇంతకీ ఏం చేస్తుంటావప్ప నువ్వు?
తొందరపడి ఏది పడితే అది చేయను.
మేము కూడా నీ క్లాస్ అయినప్ప, తొందరపడి ఏది పడితే చెయ్యం. డౌట్ వస్తే అస్సలు వదలం. ఓ పని చెయ్యి, కాసేపు ఈ పక్కన ఉండు.
ఏంటి? ఓకే, తప్పుకో. దేవరా,
అలాగే సార్.
ఏంటి నొక్కేద్దాం అనుకున్నావా? ఇది కూడా మేము నొక్కిందే.
ఈ పెద్ద సైట్ అంతా కలిపి మన చీటర్స్ వల్ల మెగా వెంచర్ సార్.
చీటర్స్ విల్లానా? అదేంటయ్యా పేరే తేడాగా ఉంది.
అబ్బా అంటే చీటర్స్ అంటే ఆ చీటర్స్ కాదండి, చీతాస్. మీకు మాకు కొంచెం స్లాంగ్ డిఫరెన్స్ ఉంటుంది, మీరు ఎన్ఆర్ఎస్ కదా.
ఓ అది సరే, సిటీ పక్కనే అంటూ 200 కిలోమీటర్లు తీసుకొచ్చావేంటి?
మీ ఎన్ఆర్ఐతో చిక్కు అయిదండి, ఎక్కడో ఉంటారు, ఇక్కడ జరిగే డెవలప్మెంట్ ఏమీ తెలియవు. ఇప్పుడు ఆంధ్రాలో సగం గ్రేటర్ హైదరాబాదే తెలుసా? ఆ 4 ఎకరాలు ఎవరు కమిటారో తెలుసా? సానియా మీర్జా అండి, టెన్నిస్ అకాడమీ పెడుతుందట.
మరి నాకు టెన్నిస్ రాదే.
ఆవిడే స్వయంగా దగ్గరుండి నేర్పిస్తుందండి.
ఓ
ఆ సైట్ ఎవరిదో తెలుసా? పూరీనండి,
పూరీనా?
పోకిరి అండి. 75 సంవత్సరాల తెలుగు చలనచిత్ర చరిత్రని లొంగజుట్టి నోట్లో పెట్టుకున్న గ్రేట్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ రేపు ఇక్కడ ఫిలిం సిటీ కట్టబోతున్నాడు. మీకేమన్నా సినిమాలు తీసి ఇంట్రెస్ట్ ఉంటే డేట్లు ఈజీగా తెచ్చుకోవచ్చు. ఎంతైనా కాబోయే నేబర్ కదా.
ఇంక మీరేం మాట్లాడద్దు, ఈ అడ్వాన్స్ తీసుకోండి, అగ్రిమెంట్ చేసుకుందాం.
అబ్బే అబ్బే, నేను చెప్పేది పూర్తిగా వినేదాకా అగ్రిమెంట్లు అడ్వాన్సులు లేవు. ఆ సైట్ ఎవరిదో తెలుసా?
ఎవరిది?
అటల్ బిహారీ వాజ్పేయిదా?
ఇప్పుడు మీరు ఏమన్నా అన్నారా?
లేదే.
ఎవరండి మీరు? ఇక్కడ స్థలాలు ఏమి ఖాళీగా లేవు, అన్ని అమ్మేశాను.
ఏరా గుర్తు పట్టలేదా? పట్టనట్టు నటిస్తున్నావు.
సారీ సార్, మీలాంటి పర్సన్ అంటే డ్యూటీ ఫస్ట్ టైం. అబ్బా
గుర్తొచ్చిందా?
కొంచెం గుర్తొస్తున్నట్టే ఉంది సార్.
వస్తున్నట్టుందా? దగ్గర ఇప్పుడు గుర్తొచ్చిందా?
ఇప్పుడు గుర్తొచ్చింది. నేను చూసి ఎంతకాలం అయింది. బాగున్నావా ప్రిన్స్?
నాకేంట్రా, బిగ్ బీతో బ్రేక్ఫాస్ట్, రజనీతో రేసింగ్, ఐస్తో డాన్స్ చేస్తూ ఇలా ఉన్నాను రా.
సారీ ప్రిన్స్, ఇంకెప్పుడు గవర్నమెంట్ స్థలాలు అమ్మను, నన్ను క్షమించి వదిలేసాయి.
చూడు బ్రదర్, మీలాంటి అమాయకులైన ఎన్ఆర్ఐలు ఉండబట్టే ఇలాంటి 420 గాళ్ళు అదిగో ఎయిర్పోర్ట్ ఇదిగో రింగ్ రోడ్ అని రెచ్చిపోతున్నారు.
అమ్మో అమ్మో, ఎంత మోసం! ఇలాంటి మోసగాళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు. కొట్టండి. Thank you sir, సమయానికి దేవుళ్ళ వచ్చి రక్షించారు.
సారీ, ఈ ప్రిన్సిపల్ పొగడ్తలు నచ్చవు.
క్షమించండి, ఆ విషయం ఇప్పుడే తెలిసింది.
వెళ్ళండి,
పదండి అయ్యా పోదాం, మన టైం బాగున్నట్టుంది.
అమ్మయ్య ప్రిన్స్, మరి నేను కూడా వెళ్ళొస్తానే. ఇంకెప్పుడు
బతుకుంటే బోర్డర్ దాటెళ్ళు.
ప్రిన్స్ నువ్వా?
నేనేరా. ఎంట్రీ ఇలా ఇస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ.
మాకేం లేదు ప్రిన్స్, నిన్ను మోసం చేసింది ఆ బిల్లరిగాడే. ఆ విషయం మాకు తర్వాత తెలిసింది ప్రిన్స్. మాకే సంబంధం లేదు ప్రిన్స్. కావాలంటే నా గర్ల్ ఫ్రెండ్ ని బైక్ తీసుకుని మమ్మల్ని వదిలే ప్రిన్స్. ఏంటి ప్రిన్స్ వెతుకుతున్నావు?
బ్యాగ్ ఎక్కడ్రా?
ఏ bag?
Brown colour bag.
ఆ బ్యాగా?
యా యా, అదే అదే కలర్ బ్యాగ్ ఎక్కడ?
అయినా ఆ బ్యాగ్ నీకెందుకు? ఓ, నువ్వు ప్రాజెక్ట్ పని మీద వచ్చావా? ఇంతకీ నీ గర్ల్ ఫ్రెండ్ ఎక్కడ ప్రిన్స్?
మాటల్ని తోటల్ని పొదుపుగా వాడటం నేర్చుకో. బ్యాగ్ ఎక్కడ?
బ్యాగ్ చందు రూమ్ లో ఉంది.
ఏ ఎవరు నువ్వు? ఏ బబ్లు, ఎవరు?
వాడే ప్రిన్స్.
ఏం వెతుకుతున్నాడు?
అని ఇప్పుడు ఎందుకు తర్వాత చెప్పుకుందాం.
ఏంట్రా మీరందరూ ఇక్కడికి వచ్చారు? ఈడోడు ప్రిన్స్ నువ్వా?
ఆల్రెడీ షాక్లు రియాక్షన్లు ఇచ్చేసాను లేరా. ప్రిన్స్ వచ్చిందా బ్యాగ్ కోసం? ఇంతకు బ్యాగ్ ఎక్కడ పెట్టావు?
ప్రిన్స్ వచ్చింది రివెంజ్ తీసుకోవడానికి కాదు, మళ్ళా ప్రాజెక్ట్ వర్క్ మీద వచ్చాడట.
అబ్బో ప్రిన్స్ రొమాన్స్ లో కూడా ఫాస్టే. Congrats prince.
Hand already ఇచ్చారు, బ్యాగ్ ఇస్తే చాలు.
ఏ బ్యాగ్?
ఈ బ్యాగేరా.
ఓ ఇదే.
ప్రిన్స్, నువ్వు మా కోసం ఎంతో సాక్రిఫైస్ చేసావు. నువ్వు మాకు 10 minutes time ఇస్తే నీ రూమ్ 10 రూపాయలు డెకరేట్ చేసి నీ రూమ్ తెరుచుకుంటావు.
ఓకే మన డెకరేషన్ చూసి ప్రిన్స్ గర్ల్ ఫ్రెండ్ అదిరిపోవాలి.
ఈ ప్రిన్స్ ఎవరో భలే తమాషాగా ఉన్నాడే, పేరుకి పర్సనాలిటీకి సంబంధమే లేదు.
స్టాప్!
ఏంటి ప్రిన్స్, నువ్వే డెకరేట్ చేసుకుంటావా?
Open it, open it.
ఏంటి ప్రిన్స్, మా మీద నమ్మకం లేదా? అయితే ఓపెన్ చేస్తా ఆగు.
రేయ్, అందులో ఏముందని అంత రియాక్షన్ ఇచ్చావు? ఏదో చూడకుండా చూసినట్టు.
ఏముంది?
అవును, ఇంత డబ్బు మన బ్యాగ్లోకి ఎలా వచ్చింది?
ఎలా వచ్చిందిరా?
ఇప్పుడు అర్థమైందిరా, ఇది ఖచ్చితంగా రాబరీ మనీ.
అవును, ఎలా వచ్చింది?
ఆ చెక్ పోస్ట్ దగ్గర ఏదో గోల్మాల్ జరుగుంటుంది.
ఏ మాలైతే మనకెందుకురా, డబ్బు మన చేతికి వచ్చింది. ఎంజాయ్ రా మావా, ఎంజాయ్.
రే మావా, ఇంకా మన లైఫ్ అంతా కలర్ఫుల్ రా. బ్యాంకాక్ లో బ్రేక్ఫాస్ట్, లండన్ లో లంచ్, డెట్రాయిట్ లో డిన్నర్.
చిన్న రిక్వెస్ట్ రా, మన ప్రాజెక్ట్ వర్క్ మాత్రం ప్యారిస్ లో పెట్టుకుందామే.
రేయ్
కాదురా, ఈ సీజన్ కి స్విట్జర్లాండ్ కరెక్ట్, చాలా చిల్డ్గా ఉంటది.
చెప్పేదేనండ్రా.
ప్యారిసే బెటర్ రా,
రే
స్విట్జర్లాండ్ కరెక్ట్,
ప్యారిసే బెటర్ రా, ప్యారిసే
రే
స్విట్జర్లాండ్ కరెక్ట్ మావా,
బెటర్
ఆపండ్రా, ఇది పబ్లిక్ మనీ, దీన్ని పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేయటమే కరెక్ట్.
ఏ ఆగు.
కాదురా, దీన్ని మనం ఎంజాయ్ చేయడం కరెక్ట్ రా.
రే కాదురా.
నీకు తెలియదు, ప్యారిస్కి వెళ్దాం రా.
రే బబ్లు,
స్విట్జర్లాండ్ రా, స్విట్జర్లాండ్ రా.
ప్యారిసే బెటర్ రా.
ఆ డబ్బు నేను చేయాలో డిసైడ్ చేయవలసిందే నేను రా. మీరు ఆ బిల్హర్ గారితో కలిసి చేసిన చీటింగ్ వల్ల ప్రిన్సిలా బతికి నేను ప్లాట్ఫామ్ గండ అయ్యాను రా. అందుకే తిరిగి నేను నా స్టేజ్కి రావడానికి ఒక మాస్టర్ ప్లాన్ వేశాను రా.
కొడితే సిక్సర్ కొట్టాలన్న ఉద్దేశంతో పంజాగుట్ట సెంటర్లో ఉన్న బ్యాంక్ ఆఫ్ కామర్స్ ని రాబరీ చేయాలనుకున్నాను. ఫుల్ సెటప్తో నేను ఎంటర్ అయ్యేసరికి దరిద్రం ఇంకో టైప్లో నాకు ఎంటర్ అయింది. Already Sharif and gang robbery చేసి వెళ్ళిపోవటం కనిపించింది. రాబరీ చేద్దామంటే బ్యాంకులో క్యాష్ లేదు, ఫైటింగ్ చేద్దామంటే ఒంట్లో ఓపిక లేదు. కనీసం వాళ్ళు ఆదమర్చున్నప్పుడైనా ఆ బ్యాగ్ కొట్టేద్దామని ఫిక్స్ అయ్యాను. అప్పటి నుంచి ఆ గ్యాంగ్ని ఫాలో అవుతూ వచ్చాను. చెక్ పోస్ట్ లో ఆ బ్యాగ్ మీ కారులోకి మారటం చూసి మిమ్మల్ని ఫాలో అవుతూ వచ్చాను. Come on, move move move. Go inside, go inside, go to the door. Yeah,
నువ్వు మాసు కదా?
no class.
ఓహో, పేరు కూడా మార్చుకుంటావా? సర్లే, నీ పేరు ఏదైతే నాకెందుకనే మర్యాదగా ఆ బ్యాగు రివాల్వర్ నాకు ఇచ్చి లుంగిపో. ఏందబ్బా కలుస్తావా ఏంది?
నా దారికి ఎవరంటే వచ్చినా బతకరు.
నేను అడ్రానబ్బా, కావాలంటే దండాలు చేసుకో, సెటిల్మెంట్లు చేసుకో, ఇంకా కావాలంటే మా పోలీసులు ఉంది అది కూడా కబ్జా చేసుకో, నాకేం ఇబ్బందిలే.
అండర్స్టాండింగా?
లేదబ్బా, సరెండరింగే. ఆ రివాల్వర్ లేకపోతే నా ఉద్యోగం పోద్దబ్బా, ప్లీజ్ చేయబ్బా, ఇచ్చేయబ్బా.
ఓకే, కారు స్టార్ట్ చేసిన తర్వాత విసిరేస్తా, క్యాచ్ చేసుకో.
నమ్మచ్చప్పా, లేకుంటే నువ్వు కూడా మా డిఎస్పీ గారు లాగే.
రే రే రే, ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను.
మరి ఎవరు మాట అంటావు నువ్వు?
రేయ్,
పోయి అబ్బా, డౌట్ వచ్చి అడిగానప్పా అంతే.
తప్పుకోండి తప్పుకోండి తప్పుకో.
అబ్బా, ఆడికాడ మన రివాల్వర్ ఉండదు.
నా బ్యాగ్ ఇచ్చేయ్.
ఓయ్, రివాల్వర్ కన్నా ఉద్యోగం ముఖ్యం, ఉద్యోగం కన్నా ప్రాణం ముఖ్యం. ఆడి ఫైరింగ్ లో పోయాడంటే మన రివాల్వర్ వెనకొస్తుంది. నువ్వు దాక్కున్నా పదండి సార్, దాక్కు.